నా పేరు కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను, అలాగే నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. ఈ మధ్యకాలంలో అతి ఫ్యాషన్లకు తోడు ఫాల్స్ ప్రెస్టేజీలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉటికి ఉటికెక్కలేని వారు సైతం స్వర్గానికి నిచ్చెన కూడా లేకుండా ఎక్కాలని చూస్తున్నారు. అది భావదారిద్ర్యం. ఆర్థిక శాస్త్రం ఏమో కోరికలుంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది అని చెప్తుంది. గౌతమ బుద్ధుడేమో అన్ని దుఃఖాలకు కారణం కోరిక అంటాడు. బాధాకరం ఏమంటే పొరుగువారితో, బంధువులతో కంపేర్ చేసుకొని వాళ్ళలా ఉండాలని అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళలా సంపాదన ఉందా లేదా అనేది మాత్రం ఆలోచించరు. టీవీ ప్రకటనలు, యూట్యూబ్లో చూసి లేనిపోని ఫ్యాషన్లకు బలవుతున్నారు. నగల షాపులు ఎవరో సినిస్టార్కు ఒంటి నిండా నగలేసి ఆమెను అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తే జనాలు కూడా ఆ విధంగానే తయారాలని చెప్పేసి ఆశపడుతూ ఉంటారు. మరి వేసుకోవటానికి బంగారు నగలు లేవు కాబట్టి నకిలీ నగలు ఏవో తెచ్చుకొని వా వాటిని ధరిస్తూ ఉంటారు. అలాగే చివరకు వడ్డానం కూడా బంగారం తెట్ట కొనలేరు, ఇరవై ఐదు తులాలు ముప్పై తులాలు పెట్టి అని చెప్పేసి బట్ట బట్టతో చేసిన వడ్డానాలు ధరించి అదే ఫ్యాషన్ అని చెప్పి కొలుపుతున్నారు. ఇక హెయిర్ కటింగ్లో కూడా డిజైన్ హెయిర్ స్టైల్స్ చాలా రకాలుగా మారిపోతూ ఉన్నాయి. వీరు రకం అయితే మరికొందరు శక్తికి మించి బట్టలు బంగారము కొని అప్పులు చేస్తూ ఉంటారు. వీరు తమ శక్తిని, ఆర్థిక శక్తిని మించిన వారితో పోటీ పడుతూ వారు ఏమీ ఆలోచన లేదు, వాళ్ళకి ఏం ఆదాయం ఉంది అని ఆలోచన లేదు, మనం వేసుకోవాలి వాళ్ళలాగా అని చెప్పేసి ఒక ఆరాటం ఇళ్లల్లో ఉంటుంది. ఆర్భాటానికి వెళ్తూ ఉంటారు. ఈ మధ్య ఒక ఆమె చాలా మిడిల్ క్లాస్, మామూలుగా ఏదో మూడు పూట్ల తిండి తినేటటువంటి ఆమె కూతురు పెళ్లి చేస్తూ డబ్బులకి ఎప్పుడు ఇబ్బంది పడుతూనే ఉంటుంది. అట్టట ఆమె కూతురు పెళ్ళికి ముప్పై వేల రూపాయలు ఖరీదు చేసే చీరలు కొన్నారు, జాకెట్లు కొన్నారు. కాకపోతే రైకల డిజైన్ రైకల కూలీలు ఇరవై వేలు చెల్లించారు. మరి దీన్ని ఫాల్స్ ప్రెస్టేజ్ అనక ఏమంటారు? ఇక ఇంట్లో సామాగ్రి విషయంలో కూడా ఇదే false prestige. Fridge, A C, dining hall, సోఫాలు, ఇతర సామాగ్రి అన్నీ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు మన ఇంట్లో ఉన్నారు. వాళ్ళ ఆదాయం ఎంత, నీ ఆదాయం ఎంత అని చెప్పేసి ఆలోచనే రాదు. అలాగే ఈ మధ్య కారు ఉండటం కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది. దానికి ఈఎంఐ సరిగా కట్టలేరు, పెట్రోల్ సరిగా పోసుకోలేక మూలన పెడుతూనే ఉంటారు. మరి కొందరు కొత్త కారు కొనలేక సెకండ్ హ్యాండ్తో సరిపుచ్చుకుంటుంటారు. అది కూడా ఫాల్స్ ప్రెస్టేజ్. మరి అది వారికి అవసరమా, సౌకర్యమా, లేక లగ్జరీ అనేది వాళ్ళకే అర్థం కాదు. అందరికి ఉంది కాబట్టి నాకు ఉండాల.
అలాగే పిల్లలు వాళ్ళు కూడా ఇదే తాహతకు మించిన కోరికలు కోరుతూ ఉంటారు. ఇక సినిమా, టీవీ షోకులు చూసి వస్త్రధారణ మరీ ఘోరంగా దిగజారుతూ ఉంది. ముందు మగపిల్లల డ్రెస్సుల గురించి మాట్లాడేటప్పుడు జీన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మొదట జీన్స్ అన్నారు, తర్వాత షేడెడ్ జీన్స్ అన్నారు, ఆ తర్వాత టోర్న్ జీన్స్ అంట. టోర్న్ జీన్స్ మరీ మోకాళ్ళ దగ్గర తొడల మధ్య కూడా చించుకొని మరి కనిపిస్తూ ఉన్నారు. అదో ఫ్యాషన్ అంట ఆడోళ్ళు మగోళ్ళు ఇద్దరికీ కూడా. ఇది శృతిమించి రాగాన పట్టడం అంటే ఇదే. చించుకోవటం ఏంది, బట్టలు చించుకుంటే ఫ్యాషన్ అంటే ఎట్లా? అలాగే ఇక మగపిల్లలు ఉన్నారు, చొక్కాలు, టీషర్ట్స్, నిక్కర్లు, బాక్సర్లు ఇవన్నీ కూడా అతి ఫ్యాషన్లో పూర్తిగా అన్యాయంగా, నైతికంగా, భౌతికంగా కూడా బాగా అనిపించట్లేదు. అది కూడా ఫాల్స్ ప్రెస్టేజ్. వాడు వేసుకున్నాడు, ఈడు వేసుకున్నాడు. ఇక అమ్మాయిలు, ఆంటీలు, అమ్మలు వీళ్ళ ఫ్యాషన్స్ చాలా ఎబ్బెట్టుగా, అతిగా, అసహ్యంగా కనిపిస్తున్నాయి కొన్నిసార్లు. హుందాగా ఉండే చీరకట్టు, పంజాబీ డ్రెస్సులను ఎబ్బెట్టిగా, సెక్సీగా ఉండేటట్లు చేసుకుని ధరిస్తున్నారు. వాటి యొక్క పవిత్రత, వాటి యొక్క పర్పస్, వాటి యొక్క హుందాతనాన్ని పక్కన పడేస్తూ ఉన్నారు. చున్నీ పైటలు పూర్తిగా మర్చిపోతున్నారు. వాటిని ఎందుకు ధరిస్తారో, వాటి పర్పస్ ఏమో వాళ్ళకి తెలియదు అనుకుంటా. ఫ్యాషన్లో వెనుకబడ్డామని వారి ఆలోచన. హుందాగా ఉందామని ఎక్కువ మందికి లేదు, ఎక్స్పోజింగ్కే మొగ్గు చూపుతున్నారు చాలామంది. ఇక జాకెట్ వీపు గురించి, చున్నీ పైటల విషయాలు ఫ్యాషన్లలో కొట్టుకుపోతున్నాయి, విలువలు మర్చిపోతున్నారు. ఎంత దూరం పోతారో అర్థం కావడం లేదు, దాని విలువ తెలియదు. ఇక ఎక్కువ మాట్లాడను ఈ విషయాల గురించి, ఎందుకంటే మహిళా సంఘాలు నా మీద విరుచుకుపడతాయి కనుక. ఫ్యాషన్గా ఉండండి, అగ్లీగా, ఎబ్బెట్టుగా, సెక్సీగా ఉండకూడదని నా అభిప్రాయం. అది సినిమా, టీవీ పాత్రలు వేసేవారికి అదొక వ్యాపారము, అదొక వృత్తి. వాళ్ళు చేస్తారు వ్యాపారం కాబట్టి. అంతే, మనం సామాన్య మనుషులు మనుషుల్లాగానే హుందాగా వ్యవహరించాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు సినిమా వాళ్ళను, టీవీ వాళ్ళను చూసి మనం పెట్టుకుంటే నక్క గతి ఏమవుతుందో మన గతి కూడా అదే అవుతుంది. జాగ్రత్త సుమి.